Success news కి స్వాగతం. ముందస్తు సమాచారంతో వ్యర్థాలను తొలగిస్తున్న చేపల పెంపకందారులు, నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్న అధికారులు. దేవరపల్లి అక్రమ చేపల చెరువులపై స్వయాన జిల్లా కలెక్టర్ గారి సందర్శించి చర్యలు తీసుకోవాలని బుధవారం పత్రికలలో వచ్చిన వార్తలకు ఫిషరింగ్ అధికారులు స్పందించారు. చేపల చెరువులు పెంపకందారులకు ముందస్తు సమాచారం ఇవ్వడంతో హడావుడిగా పెంపకందారులు వ్యర్థాలను తొలగిస్తూ చెరువులపై గ్రైయింగ్ మిషన్లు తొలగింపు ప్రక్రియ మొదలుపెట్టారు. చేపల చెరువులకు అనుమతులు ఉన్నాయా లేవా అని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న అడిగిన ప్రశ్నలకు రైవాడ ఫిషరింగ్ అధికారిని కీర్తి అడ్డగోలుగా సమాధానం చెప్పారు. ప్రతి చెరువుకు అనుమతులు ఉన్నాయని, లేని చెరువులకు జీపీఎస్ సర్వే చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే రెండుసార్లు నోటీసులు ఇచ్చామని, డైరెక్ట్గా మాకు దొరకడం లేదని, చెరువులపై గ్రైండింగ్ మిషన్లు ఉన్న మాట నిజమేనని, కానీ వాటిని వాడటం లేదన్నారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న అధికారులతో వాగ్వాదం కుదిగి మాట్లాడారు. దేవరపల్లి మండలంలోని ఏ ఒక్క చెరువుకు ఎటువంటి అనుమతులు లేకుండా దాదాపుగా పదిహేను వందల ఎకరాల్లో అక్రమ చేపల చెరువులు వ్యాపారం విచ్చలవిడిగా జరుగుతుందని, ఈ చెరువులపై అధికారులు ప్రతి నెల మామూలు దండుకొని వెళ్ళిపోతున్నారని ఆరోపించారు. ఏ గ్రామంలో ఎన్ని చెరువులు ఉన్నాయి, వాటికి అనుమతులు ఉండాలా వద్దా, చేపల పెంపకానికి వ్యర్థాలను వాడవచ్చా లేదా అన్నది తెలియని కొంతమంది అధికారులకు నోటీసు ఇచ్చి ఉన్నతాధికారులు చేతులు దులుపుకున్నారని మండిపడ్డారు. ఇప్పటికే పదిసార్లు నోటీసులు ఇచ్చారని, తహసీల్దార్ దగ్గర బైండ్ ఓవర్ కూడా చేశారని తెలిపారు. కానీ చేపలు పెంపకందారులు తీరు మాత్రం మారడం లేదన్నారు. ఈ చెరువులు అన్ని ఇతర జిల్లాలకు చెందిన వ్యాపారస్తులు దేవరపల్లి మండలంలోని రైవాడ నీళ్లు అనువుగా ఉండడంతో రైతులకు డబ్బుల ఆశ చూపించి భూములు లీజులకు తీసుకుని చెరువులు తవ్వకాలు చేపట్టారని తెలిపారు. ఈ చేపల పెంపకం కొరకు మేతగం చనిపోయిన పశుమాంసం, చికెన్, గొర్రెలు, మేకలు వ్యర్థాలను మరియు బ్రాండెడ్స్ పెద్ద పెద్ద హోటల్స్ నుండి వ్యర్థాలను తీసుకువచ్చి చేపలకు మేతగా వేస్తున్నారని తెలిపారు. దీనివలన చేపలు తినేవారికి తీవ్రమైన రోగాలు, క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు వస్తున్నాయని తెలిపారు. దీంతో పాటు చెరువులు పక్కనే ఉన్న పశువుల పాకలు, కళ్ళాలతో పాటు చెరువుల్లో వృధా నీటిని పొలాల్లోకి వదిలి పెడుతున్నారని, దీని వలన రైతులు వరి నాట్లు గాబులు తీసినప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతూ కాలుకు చర్మ వ్యాధులు వస్తున్నాయని తెలిపారు. రైవాడ రిజర్వాయర్ నుండి రైతులకు అందవలసిన నీళ్లను చేపల చెరువులకు వాడుకుంటూ రైతులు పొలాలకు నీళ్లు లేకుండా చేస్తున్నారని తెలిపారు. ఇలాంటి దౌర్భాగ్యపు పరిస్థితి పాల్పడుతున్నారని తెలిపారు. గతంలో రెవెన్యూ, పోలీస్, ఫిషరింగ్, విజిలెన్స్ అధికారులు పట్టుకుని కేసులు పెట్టేవారని, ప్రస్తుతం వారు కూడా పట్టించుకోవడం లేదన్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ గారే స్వయాన సందర్శించి అక్రమ చేపల పెంపకందారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రజల ప్రాణాలు కాపాడాలని వెంకన్న డిమాండ్ చేశారు.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉండి ఉంటాయి.
మేడం, ఇవన్నీ ఒక్క నిమిషం. ఇవన్నీ ప్రైవేట్ చెరువులు కదా,
ఇంకా దానికే ఆన్లైన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఇప్పుడు ఈఫీ సర్వే అయిన తర్వాత ఎవరి పేరు మీద అయితే మనం సర్వే చేసి పెట్టామో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి కుదురుతుంది మాకు. ఆ సర్వే అయితే ప్రస్తుతానికి అయ్యింది. ఏ ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ సర్వే అదే ఏ చెరువు ఉందనేసి మాకు సర్వేలు అయితే ఇప్పుడు ఉన్నాయి. ఈఫీ సర్వే చేసాం మేము last one one year back, one year కాదు సిక్స్ మంత్స్. ప్రతిసారి మాకు సర్వే అనేది అవుతుంది. సో దానికి పర్మిషన్కి ఇవ్వడానికే మాకు ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్లు అవుతాయి రిజిస్ట్రేషన్స్కి. ఆ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఓనర్లు ఎవరు, లీజ్ ఓనర్లు ఎవరు, ఎవరి పేరు మీద ఉన్నది ఎవరు అనేసి మేము ఉంటుంది. దాన్ని బట్టి మేము చేయగలం రిజిస్ట్రేషన్. అది
గత పదేళ్ళ నుంచి ఉన్నాయి కదండి. పదేళ్ళ నుంచి ఈపీ సర్వే చేస్తారా లేకపోతే ఇప్పుడు కొత్తగా చేస్తారా?
మా కొత్తగా వచ్చిన ఈఫీ సర్వే అయితే మేము చేసామండి. ముందు సర్వే అనేది ఏంటంటే మాకు ఆన్లైన్ ప్రాసెస్ అని మాకు తెలియదు. ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్ ఇప్పుడు కొత్తగా వచ్చింది.
ఇప్పుడు ఈ వ్యర్థాలు మేము అనేది ఏంటంటే మేడం గారు, వ్యర్థాలు వేస్తుండ్రు.
ముందు ఏంటంటే అంత రాతపూర్వకంగా ఇచ్చేసేవాళ్ళు అనమాట. పలానా దగ్గర
ఇది మీరు గతంలో వ్యర్థాలు గుర్తించారు, గుర్తించారా లేదా?
వ్యర్థాలు అనేది వేయకూడదని మాకు తెలుసు, మేము చెప్పాము. దానికి మేము అధికారులు చెప్పడం జరుగుతుంది. మేము ఇక్కడ రావడం, ఫోటోలు పెట్టడం, మేము నోటీసులు ఇవ్వడం, నైట్ టైము పోలీసులు రావడం, చెక్ చేయడం.
ఇది ఎన్నోసారి నోటీస్ ఇవ్వడం?
ఇది మూడోసారి అండి, రెండోసారి ఇది. మేము మా లాస్ట్ టైం అయితే మా ఎఫ్డిఓ గారు వచ్చారు, నాగమణి గారు అని ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు. ఆవిడ నిన్న గారు వచ్చారు. నిన్న నేను విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్ రైవాడ.
ఇప్పుడు మీరేటి రైవాడ్ అంటే దీనికి ఏం సంబంధం ఉందా?
రైవాడ అంటే మేమిద్దరు ఉన్నాయండి. చింతలపూడిలో ఒకటి, చింతలపూడిలో అని సార్ ఉన్నారు, రజక్ గారు అని. మేము కీర్తి, నేను రైవాడ విలేజ్ ఫిషరీస్. మేమిద్దరం ఇక్కడ ఏమైనా జరిగితే ఏమైనా ప్రాబ్లం వస్తే మేము చెక్ చెక్ చేసి చెప్పాలన్నమాట.
మండలం అంతా చేస్తారా? మండలం అంతా చేస్తారా?
మేము చెప్తాం వెళ్ళి అధికారులకి, పలానా దగ్గర ఈ ప్రాబ్లం అయింది.
అయితే మీరు ఓన్లీ నోటీసులు ఇవ్వడానికే వచ్చారు.
నోటీసులు ట్వంటీ ఫోర్ అవర్స్ అండి. జీవో ప్రకారం వీళ్ళు వేయకూడదని చెప్పి మేము నోటీస్ ఇచ్చి, జీవో ఫిఫ్టీ సిక్స్ అనమాట, దాని ప్రకారం మేము ఇచ్చాం వాళ్ళకి నోటీసులు ఇచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తాం. అంత అప్పటికి చెరువు ఇదే పరిస్థితిలో ఉంటే చెత్త చెదారం అన్నీ కనిపించినట్టయితే ఖాళీ చేయించేస్తాం. చెరువు అంతా తీయించేసి చెత్త చెదారం అంటే ఏంటంటే ఒక గొయ్యిలో తవ్వించి సందులో పూర్తి చేయాలన్నమాట అవన్నీ. అది మా ప్రాసెస్. ప్రస్తుతం మేము నోటీస్ ఇచ్చాం, ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ మేము రేపు వస్తాం, వచ్చి చెక్ చేస్తాం.
మీరు మూడు నెలల ముందు ఎలక్షన్లో ముందు మూడు నెలల ముందు నోటీస్ ఇచ్చారు.
ఎవరికైతే నోటీసులు ఇచ్చామండి అప్పుడు మళ్ళీ కూడా.
మీరు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వేశారు
అందుకే కదా మళ్ళీ వచ్చి చూస్తున్నాం.
అంటే మళ్ళీ నోటీస్ ఇస్తారా?
చూసే ఇప్పుడు కేసు ఇప్పుడు కేసు కేసు ఫైలింగ్ చేయాలి అంటే మాకు ఎవిడెన్స్, హార్డ్ ఎవిడెన్స్ ఉండాలండి. అర్థమైందా? మేము చేయమని అనట్లేదు. మేము వచ్చి చెక్ చేయడం జరుగుతుంది. సార్ వాళ్ళు వచ్చి చెక్ చేయడం కూడా జరిగింది. ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ మళ్ళీ వస్తాం. మళ్ళీ ఇంకెక్కడైనా మెషిన్లు అలాంటివి దీనికోసం వాడుతున్నారని మెషిన్లు ఏమైనా తెలిసినట్టయితే మేము అది తీయించాలి. అది అదే మేము
అంటే ఇప్పుడున్న మిషన్లు మరి మీరు చూసారన్నారు కదా,
ఇప్పుడు అయ్యే మెషిన్లు అది వాడుతున్నారా లేదా, అసలు ఏంటి అక్కడ ఎందుకు అక్కడ పెట్ట, అదే చెప్తున్నా అండి.
వాడకపోతే గట్టి మీద మిషన్ ఎందుకు పెడతారు మేడం?
ఆ గట్టి దగ్గర ఎందుకు పెట్టారని చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్లోని మీరు అక్కడి నుంచి తీసేయాలని చెప్పి నోటీసులు అనమాట.
వాడలేని మిషన్ గట్టి దగ్గర ఎందుకు పెడతారు?
దాంట్లో మీరు యూజ్ చేయకూడదు, ఉన్నా వాడినా వాడకపోయినా అది.